స్టాన్ స్వామి మృతి దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన గత ఇరవై ఏళ్లుగా జార్ఖండ్ రాష్ట్రంలో గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. గిరిజనులు మైనింగ్ తవ్వటాన్ని వ్యతిరేకిస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు అక్కడ మైనింగ్ చేస్తున్నాయి. ఆ విధంగా ఆ కంపెనీలే స్టాన్ స్వామి మీద ఉపా చట్టాన్ని పెట్టించి అరెస్ట్ చేయించింది. ఎనభై నాలుగేళ్ల వయసులో ఆయన బెయిల్ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహారం చేయబట్టే ఆయన అనారోగ్యానికి గురై మరణించాడు. ఇది చనిపోవడం కాదు, కేవలం హత్యగా భావిస్తున్నాం, ప్రభుత్వం చేసినటువంటి హత్యగా భావిస్తా ఉన్నాం. అందుకని స్టాన్ స్వామి చేసినటువంటి కృషిని శ్లాఘిస్తూనే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రాథమిక హక్కులు కాపాడుకోవాలి, ఉపా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉపా చట్టం కింద ఖైదీలందరినీ కూడా విడుదల చే చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లతో ఈ సంస్మరణ జరుగుతుంది. ఈరోజు కేవీపీఎస్ ఆవాజు ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. మరోసారి స్టాన్ స్వామికి సంతాపాన్ని ప్రకటిస్తా ఉన్నాం.
గిరిజన హక్కుల ఉద్యమకారుడు స్టాన్ స్వామి సోమవారం మరణించడం జరిగింది. మరణం కాదు, ఇది ప్రభుత్వ హత్య. దీన్ని మేము బ్లాక్ మండే అని చెప్పి మేము తెలియజే చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ ఉద్యమకారుడు ఉన్నారో ఆయన మీద ఈ అక్రమ కేసులు బనాయించడానికి వెనుక కారణం ఏంటంటే, ఆయన రెండు ప్రధానమైనటువంటి అంశాల మీద ఆయన పోరాటం చేశాడు. ఒకటి, ఎవరైతే ఈ గిరిజనులు ఉన్నారో వాళ్ళ యొక్క హక్కుల కోసం రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ ఐదులో ఏదైతే ఉందో దాన్ని అమలు చేయమని చెప్పి ఆయన పోరాటం చేయడం, ఆరు వందల మంది గిరిజన యువకుల్ని ఎవరైతే వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో నిర్బంధించారో వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ కోసం ఉద్యమించినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని తీసుకెళ్లి దేశద్రోహము, అర్బన్ నక్సల్స్ అని రాజద్రోహం కేసులు బనాయించడం అనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఏదైతే ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయో, ప్రజా వ్యతిరేక విధానాలు ఈరోజు ఈ దేశంలో బీజేపీ అమలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుంది, ఫాసిస్టు ధోరణులకు వెళ్తా ఉంది. కాబట్టి దీన్ని మేము వ్యతిరేక తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ చట్టాలు ఉన్నాయో, ఊపా కానివ్వండి, మిగతా ఏదైతే చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలన్నింటి కూడా రద్దు చేయాలని చెప్పి ఆవాస్ కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.